ఉడకవే ఉడకవే ఉల్లిగడ్డ, నీవు ఎంత ఉడికినా నీ కంపు పోదు అన్నట్టుగా ఈ కందిపప్పు ఉడకడానికి ఎంత టైం పట్టిందో అండి సాంబార్ చేయడానికి. నిన్ననగా నేను కందిపప్పు అయితే నానబెట్టాను. ఈరోజు 20 విజిల్లు కంటే పైనే పెట్టేశానమాట. అయినా సరే ఉడకలేదు. ఇది వరకు కూడా ఈ పప్పే చేశాను, తొందరగానే ఉడికిపోయేది. ఎందుకు ఈసారి ఉడకలేదు అర్థం కాలేదు. ఈరోజైతే నేను ఇంట్లో ఉన్న అన్ని కూరగాయలు వేసి సాంబార్ అయితే చేశానండి. భలే కుదిరింది. మా వాడు వచ్చేసి అమ్మ బెండకాయ అయ్యి అన్నాడు. ఇదేంట్రా ఇది, పులి లేకుండా పులిహోర కలిపేసినట్టు నాకు తెలియకుండా నేను ఈ కర్రీలో బెండకాయ ఎప్పుడేసానా అని ఆలోచించానమాట. అప్పుడే మా వాడన్నాడు బెండకాయ అంటే డ్రమ్ స్టిక్ అని. ఏంటో ఈ కాలం పిల్లలకి మునక్కాయకి బెండకాయకి అస్సలు తేడా లేకుండా పోతుంది. పని లేక పరాచకాలు ఆడితే నెత్తిన పిడుగు పడిందంట. అలాగా మేమున్న చోటికి మా ఫ్రెండ్ వచ్చాను అనింది. మేము తను పిలవకపోయినా కూడా ఎగేసుకుంటా వెళ్ళిపోయినాం. వచ్చేటప్పుడు మా బండిలో పెట్రోల్ అయిపోయింది. మరొక ఫ్రెండ్కి ఫోన్ చేస్తే తనేమో నేను మెయిన్ రోడ్లోకి వెళ్ళలేను, మీరు నా బండి తీసుకొని వెళ్ళండి అనింది. అమ్మో ఎలక్ట్రిక్ బండి నా వల్ల కాదు అని చెప్పి తోసుకొని ఇంటికి వచ్చాము.